ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకి తెలంగాణలోనే ఫస్ట్ లేడీ body builder తన గురించి మాట్లాడుకుందాం, కీర్తి నాయుడు గురించి. ఇప్పుడు తన గురించి ఎందుకు ఏంటని అనుకుంటున్నారా? తను కూడా bigg boss season 9 కోసం అని చెప్పేసి అగ్ని పరీక్షలో ఆడిషన్స్ ఇచ్చిందండి. తనకి సెలెక్ట్ అయిందా, సెలెక్ట్ అవ్వలేదా, అసలు ఏం జరిగింది ఏంటనేది తెలుసుకుందాము. తను అంతకన్నా ముందే బిగ్ బాస్లోకి వెళ్ళింది, హౌస్లోకి వెళ్ళింది. ఎప్పుడు అని అంటే మనకి సీజన్ 7లో చెప్పాలి అని అంటే అందరికీ గుర్తుండేది పల్లవి ప్రశాంత్ సీజన్ అని చెప్తే గుర్తొస్తుంది కావచ్చు. అప్పుడు ఎపిసోడ్ 1, ఎపిసోడ్ 2లోను, ఎపిసోడ్ 1 అనుకుంటాను. ఎపిసోడ్ 1లో స్టార్టింగ్ వాళ్ళకి ఒక చిన్న టాస్క్ లాగా బాడీ బిల్డర్స్ నుండి తప్పించుకోవాలి, ఆ తప్పించుకున్న వాళ్ళు నెక్స్ట్ టాస్క్కి ఎలిజిబుల్ అన్నట్టుగా పెట్టారు. సో అప్పుడు ఈ కీర్తి నాయుడు వచ్చారన్నమాట. ఏంటని అంటే అప్పుడు మనకేంటి అని అంటే బిగ్ బాస్ వాళ్ళే తనని అప్రోచ్ అయ్యారంట. అప్రోచ్ అయ్యి తనని ఆ సీజన్లో ఆ టాస్క్ కోసం అని చెప్పేసి తనని ఇన్వైట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఏంటని అంటే సీజన్ 9లో మనకి అగ్ని పరీక్ష అని చెప్పేసి కామన్ పీపుల్ ఆడిషన్స్ అవి ఉన్నాయి కదా. సో తను కూడా ఒక వీడియో పెట్టేస్తే తను సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయ్యాక తను సీజన్ 9కి వస్తుందా, సో తనకి ఇంకేం టెస్టులు జరిగాయి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాము. ఏంటి అని అంటే యాక్చువల్గా వీడియో సెలెక్ట్ అవ్వడము ఒక ఏమంటారు ఒక టాస్క్ లాగా అన్నట్టు. సెకండ్ వచ్చేసి మన ఆధార్ కార్డు ప్రూఫ్స్ అవన్నీ చూపించేయడము. మనకి ఏంటి అని అంటే థర్డ్ రౌండ్, మనకి third round or second round group discussion. ఆ గ్రూప్ డిస్కషన్లో ఒక 40-50 మెంబర్స్ని అలా సెలెక్ట్ చేశారంట. 10-10 మెంబర్స్ అన్నట్టుగా సెలెక్ట్ చేసేసి, సో ఆ 10 మెంబర్స్కి ఒక టాపిక్ ఇచ్చేసి అది గ్రూప్ డిస్కషన్ అనేది చేయాలి. ఆ గ్రూప్ డిస్కషన్లో కూడా ఏంటి అని అంటే ఏదైనా కానివ్వండి, మనము అంటే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు కామన్గా మనకి టీచర్స్ కానివ్వండి, సాఫ్ట్వేర్స్ కానివ్వండి, ఏదన్నా జాబ్కి వెళ్ళి అటెండ్ అయిన వాళ్ళకైతే ఈజీ అండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను, ఈ గ్రూప్ డిస్కషన్ విషయంలో ఆల్రెడీ ఇలాంటి ఫేస్ చేసిన వాళ్ళకి చాలా ఈజీ అని చెప్పేసి. ఏంటని అంటే మనకి మాట్లాడే టాలెంట్ ఉండాలి, అంతేకాకుండా మెప్పించే టాలెంట్ ఉండాలి, ఎదుటి వాళ్ళని క్వశ్చనింగ్ చేసే టాలెంట్ ఉండాలి, ప్లస్ హైపర్ అవ్వడం కూడా ఉండాలి. అవి కూడా చూస్తూ ఉంటారు కదా. తినున్నటువంటి ఆ గ్రూప్లో ఆ 10 మెంబర్స్కి ప్రాస్టిట్యూషన్ అనేది లీగలైజ్ అయితే ఏ విధంగా ఉంటుంది, లీగలైజ్డ్ అన్నట్టుగా ఆ టాపిక్ ఇచ్చారంట. సో తినకి కొంచెం ఎంబారసింగ్గా అనిపించింది. దాని గురించి గ్రూప్ డిస్కషన్ ఏంటి అన్నట్టు, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి. మనము ఒకదానికి అన్నట్టు పోయినప్పుడు అది మనకు నచ్చినా నచ్చకపోయినా, అంటే అన్ని విషయాల్లో కాదండి. సో ఇప్పుడు మనం గ్రూప్ డిస్కషన్లో సెలెక్ట్ అయినంత మాత్రాన తర్వాత టాస్క్లలో వాళ్ళు ఇచ్చిన టాస్క్లలో మనం సెలెక్ట్ అవుతాము అన్న నమ్మకం అయితే లేదు. తనకి కొంచెం నచ్చలేదు, ప్లస్ ఏదో ఒక 2 మినిట్స్ అలా మాట్లాడారంట. మిగతా వాళ్ళు కొంచెం ఎక్కువగా మాట్లాడారు. తిను వెళ్ళినటువంటి ఆ 10 మెంబర్స్లో నుంచి ఒక 3-4 మెంబర్స్ని సెలెక్ట్ చేశారట. నన్ను ఆల్రెడీ బిగ్ బాస్ వాళ్ళే సీజన్ 7 అప్పుడు ఇన్వైట్ చేశారు. కాకపోతే ఇప్పుడు ఎందుకు ఎక్కడ మిస్టేక్ జరిగిందనేది తెలీదు. ఎందుకని అంటే అండి, అప్పుడు వేరే ఉండొచ్చు, ఇప్పుడు వేరే ఉండొచ్చు సెలెక్ట్ చేసేవాళ్ళు. ప్లస్ మళ్ళీ గ్రూప్ డిస్కషన్ అని అంటే వాళ్ళకి కొన్ని ఏమంటారు రూల్స్ అనేవి ఉంటాయి. అందులో మేబీ ఏదైనా మిస్టేక్ అయ్యి ఉండొచ్చు, చెప్పలేము. కొంతమంది వైల్డ్ కార్డు తోటి కూడా ఎంట్రీ ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఇంకా ఆడిషన్స్ జరుగుతున్నాయట అండి. మనకైతే ఎపిసోడ్ అనేది 22 నుండి స్టార్ట్ అవబోతుంది. టైమింగ్స్ అనేది అయితే ఇంకా ఏం అనౌన్స్ అవ్వలేదు. అది ఓన్లీ జియో హాట్స్టార్ వాళ్ళ ఉన్న దాంట్లో మాత్రమే, జియో హాట్స్టార్లో మాత్రమే మనకి bigg boss season 9 agnipariksha అనేది టెలికాస్ట్ అవ్వబోతుంది. ప్రోమోలలో కూడా అండి, ప్రోమోలలో కూడా వాళ్ళ నేమ్స్ కానివ్వండి ఏది కానీ మనకి అనౌన్స్ చేయట్లేదు. బయట రివ్యూవర్స్ చెప్తున్నారు తప్ప కానీ బిగ్ బాస్ తరపు నుండి అయితే ఎటువంటి అఫీషియల్గా వాళ్ళ నేమ్స్ కూడా అనౌన్సింగ్ అనేది లేదు. ఓన్లీ మనకు ఆ ఎపిసోడ్ అప్పుడు వాళ్ళ ఇంట్రడక్షన్ అప్పుడు మాత్రమే తెలుస్తుంది. సో బయట రివ్యూవర్స్ కూడా ఎవరికి తెలిసింది వాళ్ళే చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో కూడా మనకు తెలియదు. వాళ్ళకి పక్కా ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు. కాకుంటే ఏంటి అని అంటే ఒకదానికి పోయినప్పుడు మనము చాలా డెడికేటెడ్గా ఉండాల్సి వస్తుంది. కొన్ని కొన్ని వదులుకోవాల్సి వస్తుంది. అంటే అన్నీ వదులుకోవాల్సిన అవసరం లేదు. మన డ్రెస్సింగ్ అలాంటివి మనమైతే యాక్సెప్ట్ చేయం కరెక్టే, కానీ కొంతమంది వెళ్ళే అట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళైతే చేస్తారు. మనం ఆల్రెడీ చూస్తాం, చాలా కంప్లైంట్స్ వస్తాయి బిగ్ బాస్ వస్తున్నప్పుడు, టెలికాస్ట్ అవుతున్నప్పుడు. డ్రెస్సింగ్ గురించి ఫస్ట్ వచ్చేది డ్రెస్సింగ్ గురించే అండి. కొందరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో కీర్తి నాయుడుకి అయితే అండి, తనకి బిగ్ బాస్ తరపు నుండి అయితే ఎటువంటి అఫీషియల్గా వాళ్ళ నేమ్స్ కూడా అనౌన్సింగ్ అనేది లేదు. ఓన్లీ మనకు ఆ ఎపిసోడ్ అప్పుడు వాళ్ళ ఇంట్రడక్షన్ అప్పుడు మాత్రమే తెలుస్తుంది. సో బయట రివ్యూవర్స్ కూడా ఎవరికి తెలిసింది వాళ్ళే చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో కూడా మనకు తెలియదు. వాళ్ళకి పక్కా ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు. కాకుంటే ఏంటి అని అంటే ఒకదానికి పోయినప్పుడు మనము చాలా డెడికేటెడ్గా ఉండాల్సి వస్తుంది. కొన్ని కొన్ని వదులుకోవాల్సి వస్తుంది. అంటే అన్నీ వదులుకోవాల్సిన అవసరం లేదు. మన డ్రెస్సింగ్ అలాంటివి మనమైతే యాక్సెప్ట్ చేయం కరెక్టే, కానీ కొంతమంది వెళ్ళే అట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళైతే చేస్తారు. మనం ఆల్రెడీ చూస్తాం, చాలా కంప్లైంట్స్ వస్తాయి బిగ్ బాస్ వస్తున్నప్పుడు, టెలికాస్ట్ అవుతున్నప్పుడు. డ్రెస్సింగ్ గురించి ఫస్ట్ వచ్చేది డ్రెస్సింగ్ గురించే అండి. కొందరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో కీర్తి నాయుడుకి అయితే అండి, తనకి